ఈరోజు మా తండ్రి గారు, మీ పెద్ద ఆయన పాలకొండ్రాయుడు గారి సంస్మరణ సభ ఈరోజు ఏర్పాటు చేస్తాం, మీరు తప్పకుండా రావాలి అని పిలిస్తే నిజంగా చాలా సంతోషం వేసింది. నాయన పోయిన నెల ఐదవ తేదీన హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. నిజంగా ఎంతమంది వచ్చి నాకు ధైర్యం చెప్పడం కానీ, కుటుంబానికి మేముండామని భరోసా ఇస్తూ ఎంతోమంది చనిపోయినప్పుడైతే ఏమి, తర్వాత దశదిన కర్మ రోజు కూడా వేల మంది వచ్చి మాకు ధైర్యం చెప్పారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు చిన్నమండెం పంచాయతీలో నాయకులు, యువకులు అందరూ కలిసి ఈరోజు నాన్నది తన సొంత డబ్బులతో ఇంత గ్రాండ్గా సంస్మరణ సభ అంటే దాదాపు నలభై ఏడు సంవత్సరాలు ప్రజాసేవ చేసిన వ్యక్తిని ఒకసారి స్మరించుకుందాం. ఇప్పుడు యువకులకు పాలకొండ్రాయుడు గురించి పేరు మాత్రమే విన్నారు, ఆయన గురించి తెలీదు. చాలా మంది పెద్దలు ఆయన గురించి చెప్తారు, అందరూ తెలుసుకుంటారు. ఎంతోమంది ఆయన ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లోకి వస్తారు, మంచి పనులు చేస్తారు. ఖచ్చితంగా మనం ప్రతి గ్రామంలో సంస్మరణ సభలు ఏర్పాటు చేయాలి అంటే సరే అని చెప్పి ఇది రాయచోటి నియోజకవర్గంలో మూడో సంస్మరణ సభ. వారానికి ఒకటి, పది పది రోజులకు ఒకటి ఖచ్చితంగా ఏర్పాటు చేసుకుంటూ ప్రజలు పెద్ద ఆయన్ను స్మరించుకుంటూ ఆయన చేసిన మంచి కార్యక్రమాలను, ఆయన రాజకీయ జీవితాన్ని ప్రజలలోకి చేరవేస్తూ ఈ కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా చిన్నమండెం ప్రజలు ఎంతంటే ఆత్మాభిమానం, దేనికైనా గౌరవిస్తేనే తల వంచుతారు. గౌరవం లేని చోట ఎంత పెద్ద అధికారైనా, ఎంత పెద్ద అధికారం ఉన్నా లెక్క చేయని తత్వం.
ఎంతమంది అంటే ఎంత దేనికి తల వంచరు, నిజాయితీకి వాళ్ళకు ఎవరైతే గౌరవంగా పనిచేసి పెడతారో వాళ్ళ దగ్గర మట్టుగా తల వంచే గ్రామ ప్రజలు. పాలకొండ్రాయుడు గారి రాజకీయ జీవితంలో ఎంతో అండగా ఉన్నారు, దేనికి భయపడలేదు. పాలకొండ్రాయుడు గారు ఉన్నారనే ఒకే ఒక ధైర్యంతో ఎంత దూరమైనా వెళ్ళారు, ఎంత కష్టమైనా పడ్డారు. పేద ప్రజలకు, బడుగులకు, మైనారిటీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రాజ్యాధికారం ఇచ్చేంత వరకు, మీ మీ గ్రామాలలో బీసీలు కూడా పరిపాలించేంత వరకు పోరాడారు, సాధించారు. పాలకొండ్రాయుడు గారి కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సామాన్య కుటుంబంలో ఉన్న పాలకొండ్రాయుడు గారిని మీలాంటి ప్రజలు ఎంతో ఆత్మీయత అభిమానాలతో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొట్టమొదటిసారిగా జనతా పార్టీ ఎమ్మెల్యేగా గెలిపించారు. తర్వాత ఏ పార్టీ కూడా పాలకొండ్రాయుడు గారికి టికెట్ ఇవ్వ ఇవ్వలేదు, కొంతమంది ఇవ్వకుండా చేశారు. అలాంటి పరిస్థితుల్లో రాయచోటి నియోజకవర్గ ప్రజలు కానీ ప్రతి గ్రామంలో ఉండే ప్రజలందరూ మేమున్నాం, మేము మీ వెనకాల, మీరు ముందుకు వెళ్ళండి రాజకీయంగా అని చెప్తే ఆ రోజు మీ అందరి ఆత్మాభిమానంతో, మీ అందరి అభిమానంతో ఆ రోజు స్వతంత్ర అభ్యర్థిగా ఏనుగుర్తు పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన మన ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు ఆ రోజు తెలుగుదేశం పార్టీ టికెట్ మనకి ఇవ్వకపోయినా ఆ రోజు స్వతంత్ర అభ్యర్థిగా పదహారు వేల ఓట్లతో ఘన విజయం సాధించారు. దాని వెనకాల మీ అందరి అభిమానం, మీరు మీ వెంట నడిచి ఆ రోజు ఆయన్ను గెలిపించుకున్నారు. మీ నమ్మకాన్ని ఆయన మమ్ము చేయలేదు. ఆయన్ని ఏ విధంగా మీరు గెలిపించుకున్నారో మీ కష్టకాలంలో ఆయన అలాగే అండగా నిలబడ్డాడు. దేనికి వెనకాడలేదు, ఎవరిని లెక్కాచారం పెట్టలేదు. ఎంత పెద్ద వాళ్ళు వచ్చి ఎంత ఎదిరించాలని చూసినా, పాలకొండ్రాయని రాజకీయంగా ఎంత అనగదొక్కాలని చూసినా రాయచోటి నియోజకవర్గ ప్రజల బలంతోనే ఆయన ముందుకెళ్ళాడు. అలాంటి నాయకుడు ఈరోజు నిజంగా మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. కానీ ఎంతో బాగా మాట్లాడుతూ అందరినీ పలకరిస్తూ ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు. అనుకోకుండా ఇరవై నాలుగు గంటల్లో అంతా రకరకాల కారణాల వల్ల ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. నిజంగా ఆయన భౌతికంగా మన మధ్య లేడనే బాధ తప్ప ప్రతి ఒక్క మనిషి వచ్చి నా ఇంటి దగ్గరకు వచ్చి నా ఆఫీస్ దగ్గరకు వచ్చి నాకు ధైర్యం చెప్తుంటే నిజంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎంతగా అంటే మీ సొంత కుటుంబ సభ్యుడు లేకపోతే ఎలా ఉంటుందో అలా నన్ను ధైర్యం చెప్తున్నారు. మేమున్నాం నీకు, ఏం భయపడద్దు, ముందరికెళ్ళు, ఏం ఇబ్బంది పడద్దు, మేము మీ నాన్నని ఎట్లా ఆదరించామో, మీ కుటుంబ సభ్యులందరినీ ఎలా ఆదరించామో అలాగే నీ వెనకాల నడుస్తాం అని చెప్పారు. నిజంగా అత్యంత కష్టకాలం. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మరణించేంత వరకు అంతవరకు ప్రజల కోసమే, ప్రజల మధ్యనే, తెలుగుదేశం పార్టీ కోసమే ప్రతి గ్రామంలో తిరిగాడు. ఎప్పుడు ఎవరు పోటీ చేసినా, తన సొంత బిడ్డలు కాకపోయినా ఎవరు పోటీ చేసినా వాళ్ళకి మద్దతు ఇచ్చి వెనకాల నిలబడ్డాడు. రెండు వేల ఇరవై ఐదులో కూడా నడవలేని పరిస్థితుల్లో కూడా రాయచోట్లో తెలుగుదేశం అభ్యర్థి కోసం ఊరూరు తిరిగి ఊరూరు తిరిగి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ గెలుపులో ఆయన పాత్ర ఉంది. ఆయన లేని తెలుగుదేశం పార్టీని మనం ఊహించుకోలేం. తెలుగుదేశం పార్టీ అంటే పాలకొండ్రాయుడు, పాలకొండ్రాయుడు అంటే తెలుగుదేశం పార్టీ లాగా ఈ నియోజకవర్గంలో మీ సమస్యలు తీర్చారు. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోయినా స్వతంత్ర అభ్యర్థిగా పాలకొండ్రాయుడు గారు గెలిచిన తర్వాత ఎన్టీ రామారావు నాదెండ్ల భాస్కరరావు దింపేసిన టికెట్ లేదనే కక్ష మనసులో పెట్టుకోకుండా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ అయితేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తుంది అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో ఎంత సఖ్యంగా ఉన్నా, ఎంత స్నేహితంగా ఉన్నా పేద ప్రజలు తెలుగుదేశం పక్షాన ఉన్నారనే ఒకే ఒక కారణంతో తెలుగుదేశంలో పార్టీలో చేరాడు. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఆయన మరణించేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ తప్ప వేరే చూపు కూడా చూడలేదు. ఆయన ఒకే పార్టీ మీద ఉన్నాడు. ఆయన ఆఖరి కోరిక కోరిక కూడా తను చనిపోయినప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా తన మీద కప్పాలి, అంత్యక్రియలు చేయాలి అని చెప్పి ఏదైతే ఆయన తెలుగుదేశం పార్టీ బుక్లో రాసి పెట్టాడో అదే విధంగా మేము మేము ఆయన కోరిక ప్రకారం చేశాం. అయితే పరిస్థితులు మారాయి. ఈరోజు మీరందరూ అన్ని పరిస్థితులు గమనిస్తున్నారు. దేనికి వెనుకాడను, దేనికి భయపడను. ఆయన భౌతికంగా భౌతికంగా మన మధ్య లేకపోయినా ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లెకు వెళ్ళినా, ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా ఆయన జ్ఞాపకాలున్నాయి. ఏ గ్రామంలో మంచినీరు, ఆ కాలంలో నీళ్ళకి ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులకు కరెంట్ అయితే ఏమి, గ్రామాల్లో కరెంటు లేని సమ లేని ఆ కాలంలో కూడా ఆయన ప్రతి ఒక్కరికి కరెంట్ వచ్చేటట్లు కానీ, గ్రామాల్లో చిన్న చిన్న నీటి వనరులు కానీ, ఈ రోజు కూడా నేను గ్రామానికి పోతే అయ్యా మీ నాయన ఇచ్చిన బోర్ అది, ఇప్పటికి కూడా నీళ్ళు వస్తున్నాయి, ఆయన ఎప్పటికీ మర్చిపోలేం మేము, పేద ప్రజలు ఇంటికాడికి పోతూనే పలికే వ్యక్తి అని చెప్పాడు. నిజంగా మాకు ఆయన ఒకటే చెప్పాడు, నీతిగా నిజాయితీగా రాజకీయం చేయండి, పేద ప్రజలు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ఎవరు వచ్చినా మీరు పలకండి, మీ దగ్గర అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఎవరు మీ ఇంటి దగ్గరికి వచ్చినా మన కష్టం, వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడి ఎన్నో కిలోమీటర్ల నుంచి మన మన సహాయం కోసం మన ఇంటికాడికి వస్తారు. అర్ధరాత్రి అయినా మీరు వారు వెంట నడచండి. అవతలానికి ఐదు వందల ఓట్లున్నాయి, వెయ్యి ఓట్లున్నాయి, అలాంటి ఓటు అతనికి వ్యతిరేకంగా మనం ఏమన్నా నిర్ణయం చేసుకోవాలంటే భయపడాల్సిన పని లేదు. పేదవాడు సహాయం కోరి మన ఇంటి దగ్గరికి వస్తే అతని పక్కన మనం నిలబడితే జీవితకాలం గుర్తు పెట్టుకుంటాడు. ఖచ్చితంగా జీవితకాలం గుర్తు పెట్టుకొని మనం వెంట నడుస్తాడు. డబ్బులు ఉండేవాళ్ళు, అధికారం ఉండేవాళ్ళు ఈ అవకాశం కోసం ఏ పార్టీ కంటే ఆ పార్టీకి పోతారు. పేదవాడు, బడుగు బలహీన వర్గాలు ఎప్పుడూ మన వెంట నడుస్తారు. వాళ్ళకి సహాయం చేయడం మర్చిపోతండి అని ఎన్నోసార్లు చెప్పాడు. మేము నిజంగా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నాం, అలాగే చేస్తున్నాం. ఈరోజు మేము రెండు వేల పన్నెండులో ఆఖరిసారి బై ఎలక్షన్లో పోటీ చేశాం. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేశాం. దాదాపు పన్నెండేళ్ల పాటు మేము ఏ రాజకీయ పార్టీ తరఫున కూడా పోటీ చేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా, ఎవరికి చేయమన్నా క్రమశిక్షణతో నీతి నిజాయితీగా వాళ్ళ దగ్గర ఎటువంటి డబ్బులు ఆశించకుండా మేము పనిచేశాం. అదే గమనించి తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో బాలసుబ్రహ్మణ్యం గారికి రాజంపేట టికెట్ ఇస్తే కొంతమంది స్వార్థపరులు, తెలుగుదేశం పార్టీ నాయకులే కొంతమంది వెన్నుపోటు పొడిచారు. ఆ రోజు రాజ రాజంపేటలో ద్రోహం చేశారు.
నేను చెప్తున్నా, ఈరోజు సుబ్రహ్మణ్యం అన్నకు బాధ కలిగి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడు. మామూలుగా పదకొండు నియోజకవర్గాల్లో ఓడిపోయిన వాళ్ళకే ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఒక్క రాజంపేటలోనే బాలసుబ్రహ్మణ్యం గారు బాలసుబ్రహ్మణ్యం గారిని ఇన్ఛార్జిగా లేకుండా చేశారు. అయినా తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించలేదు. ఆ రోజు సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. కానీ ఆయనకు అక్కడ జరుగుతున్న అవమానాలు అవన్నీ భరించలేక ఆయన మొన్న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడు. నేను చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నా, తెలుగుదేశం పార్టీలో మాకు ద్రోహం చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టను. గడప గడపకు తిరుగుతా రాయచోటి నియోజకవర్గంలో ఖచ్చితంగా మాకు జరిగిన అన్యాయాన్ని గడప గడపకు చెప్తాను. మా నాన్నగారు చేసిన అభివృద్ధిని కానీ, మా నాన్న పేదవాళ్లకు చేసిన సహాయాన్ని కానీ గడప గడపకు చేరుస్తాను. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో మాకు ద్రోహం చేసిన వాళ్ళకు ఖచ్చితంగా సమాధానం చెప్తా. ఈ రోజు నుంచి మా క్రమశిక్షణ, మేము ఎంతగా కష్టపడ్డామంటే దాదాపు ఇరవై ఏళ్ల నుంచి రెండు వేల తొమ్మిదిలో నాన్న ఓడిపోయిన తర్వాత నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా పేద ప్రజలకు అండగా నిలబడ్డాం, పేద ప్రజల కోసం పోరాడాం. ప్రతి ఏ సమస్య పడినా వాళ్ళ గడప దగ్గరికి వచ్చాను, ఏ సమస్య పడినా మీకోసం తిరిగాను. ఎక్కడ ఎలక్షన్స్ జరిగినా, ఎక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా మేము తిరిగాం. నేను ప్రచారం చేశా. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఇరవైలో ఎక్కడ ఏ సర్పంచ్ ఎలక్షన్లు జరిగినా, ఏ మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్లు జరిగినా, ఎంపీటీసీ ఎలక్షన్లు జరిగినా, జెడ్పీటీసీ ఎలక్షన్లు జరిగినా, పార్టీలో ఎలక్షన్స్ బాయ్కాట్ చేసినా నేను మీకోసం తిరిగా. ఖచ్చితంగా మీ వెంట నడుస్తా. నాకు ఒకటే ఒక ధైర్యం, నిజంగా మా నాన్న చనిపోయినప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. పార్టీలో చాలా మంది వెన్నుపోటుకొచ్చారు, చాలా ఇబ్బందికర పరిస్థితి, ఆర్థికంగా నష్టపోయాం, రాజకీయంగా నష్టపోయాం. రాయచోట్ల లేకుండా ఎత్తపై రాజంపేటలో టికెట్ ఇచ్చిన పార్టీ ఆదేశాల ఆదేశానుసారం మేము రాజంపేటలోనే పోటీ పోయి చేశాం. కానీ అక్కడ ఉన్న గ్రూపులు అందరూ కార్యకర్తలు అయితే బాగా పనిచేస్తారు, కానీ అధినాయకులు రాజంపేటలో చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు వెన్నుపోటు పొడిచారు. ఎంతగా అంటే మనకు అక్కడ ఏ గ్రామంలో ఏ నాయకుడు అని తెలియదు. పార్టీ తరఫున ఉన్న వాళ్ళకి ఏజెంట్ ఫారాలు ఇచ్చాం, రకరకాలు చేశాం, అయినా మోసం చేశారు. నిజంగా చెప్తున్నా, రాయచోటిలో నుంచి మమ్మల్ని అదే పనిగా రాజంపేటకు పంపించారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో నేను రాయచోట్లోనే ఉంటా. రాయచోట్లోనే రాయచోట్లోనే తిరుగుతా పేద ప్రజలకు ఎవరికి ఇబ్బంది కలిగినా వాళ్ళ ముందర నిలబడతాను. ఏ అవసరం పన్నా మీ వెంట నడుస్తాను. నిజంగా ఈరోజు అందరూ చూస్తున్నారు, ఇంత వర్షం పడుతుంది, వందల మంది జనాలు వచ్చి నా కోసం ఎదురు చూసి ఈరోజు నాన్నను స్మరించుకోవాలన్నారు. నిజంగా ఎంతో ధైర్యం ఇస్తున్నారు. ప్రతి గ్రామంలో ఇలాంటి సంస్మరణల సభలు పెడుతూ నాకు ధైర్యాన్ని ఇస్తూ, నీ కుటుంబం వెనకాల మేముండాం, నువ్వు ముందరికి నడువు, రాజకీయంగా మీ వెనకాల మేము నడుస్తాం. పాలకొండ్రాయుడు గారి ఎవరి కోసమైతే రాజకీయం చేశాడో, ఏ పేద ప్రజల కోసమైతే రాజకీయం చేశాడో, ఏ బడుగు బలహీన వర్గాలకు, ఏ మైనార్టీ సోదరులకు, ఏ బీద బీద ప్రజల కోసం పాలకొండ్రాయుడు గారు పనిచేశారో, నువ్వు అదే విధంగా ముందరికెళ్ళు, ఖచ్చితంగా నీ వెనకాల మేము నడుస్తామని చెప్పి ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. బాగా గమనించండి, ఎంతమంది అధికారం లేకొచ్చినా చిన్నమండెం మండలంలో ప్రతి గ్రామంలో బీసీ నాయకుల్ని తయారు చేశాడు, మైనార్టీ నాయకులను తయారు చేశాడు, అగ్రకులాల్లో పేదోళ్లను రాజకీయంగా అండగా నిలబడ్డాడు, సర్పంచులు చేశాడు. ఎంత పెద్ద భూస్వామైనా, ఎంత పెద్ద అధికారంలో ఉన్నా ఏ రోజు వెనక్కి తగ్గలేదు. పేదోని పక్క నిలబడ్డాడు. పేదోని పక్క వాళ్ళు గెలిచేంత వరకు, వాళ్ళు రాజకీయంగా నిలబడేంత వరకు పాలకొండ్రాయుడు గారు వెనకాల నిలబడ్డారు. ఆయన వెనకాల నిలబడిన షాబాద్ గారు అయితే ఏమి, బాసిద్ ఖాన్ గారు అయితే ఏమి, రాయలసీమ గ్రామ గ్రామాల్లో గ్రామ గ్రామాల్లో నాయకులందరికీ నేను పాదాభివందనం చేస్తున్నాను. ముఖ్యంగా ప్రజలకు ఆయనకు ఎవరి ఎవరికైతే అండగా నిలబడ్డాడో, ఈ రోజు మా కుటుంబానికి ఎవరైతే అండగా నిలబడుతున్నారో ప్రతి ఒక్కరికి నిజంగా పాదాభివందనం చేసి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ ఆశలను కానీ దేన్ని నేను ఈసారి మమ్ము చేయను. మీరు ఏదైతే మా కుటుంబం మీద పెట్టుకున్న ఆశలను నేను ప్రజల్లోకి తీసుకెళ్తా. ఈ నాలుగు సంవత్సరాలు ప్రజల గడప గడపకు తొక్కుతా, వాళ్ళ సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తా. నాకు నిజంగా ఎవరు అధికారం ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా, రాయచోటి నియోజకవర్గ ప్రజలు, చిన్నమండెం నియోజక ప్రజలు ఎవరు మీ మీరున్నంత వరకు నేను ధైర్యంగా ముందరికి పోతాను, మీ అండదండలతోనే ముందరికి పోతాను. దేనికి వెనకాడనని మీకు మనస్ఫూర్తిగా మాటిస్తున్నా. రాబోయే కాలంలో రాబోయే కాలంలో కూడా నాయనైతే ఏ దారి చూపించాడో నిజంగానే ఆ దారిలోనే నడుస్తా. అధికారం వచ్చిందని గర్వం తలకెక్కించుకొని తిరగను. ఖచ్చితంగా మీరేదైతే నమ్మినారో నిజాయితీగా పనిచేస్తా. మాకు డబ్బులు అవసరం లేదు. మాకు తినేదానికి, వ్యాపారం చేసుకునేదానికి మా నాన్న డబ్బులు ఇచ్చాడు. మేము వ్యాపారం మటుకే చేసుకుంటాం. అధికార పదవులతో మేము రాజకీయం చేసి డబ్బులు సంపాదించుకోవాల ఆశ మాకు లేదు. నిజాయితీగా నిజాయితీగా మీరిచ్చే మీరిచ్చే అభిమానాన్ని దేనికైనా సరే నేను ఖచ్చితంగా ప్రజల కోసమే, ప్రజల సేవ కోసమే నేను ఉపయోగిస్తాను. నేనేది అధికారం ఎక్కి నెత్తికెక్కించుకొని నా దగ్గరికి సహాయం కోసం వచ్చిన ప్రజలను అవమానించను, గౌరవిస్తాను. మీ ఆశను అలాగే నిలబెడతాను. దయచేసి దయచేసి మీరు నాకు రాజకీయంగా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీ ఆశలను, పాలకొండ పాలకొండాయుడు గారి ఆశయాలను నేను ప్రజల్లోకి తీసుకెళ్తా. ఖచ్చితంగా మీ ఏదైతే ఉందో మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో నేను ముందరికి పోతాను. ఖచ్చితంగా దేనికి భయపడను. మీరైతే ఏది కోరుకుంటున్నారో అది రెండు వేల నేను ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేసి ప్రజల అభిమానాన్ని చూరగొంటా, ప్రజలకు తల వంచి పనిచేస్తాను. ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా, రాజకీయాలకు సంబంధం లేకుండా ఈరోజు ఇంత ముందు వచ్చి మా నాన్నగారిని, మీ పెద్ద ఆయన్ను స్మరించుకుంటూ నాకు ధైర్యం చెప్తున్నా, మా కుటుంబానికి ధైర్యం చెప్తున్నా, మీ అందరికీ పాదాభివందనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వాన పడింది, మళ్ళీ చాలా మంది పోవాలి, ఖచ్చితంగా భోజనాలు ఏర్పాటు చేశారు. మీరందరూ దయచేసి భోజనం తినేసి మీ అందరి ఆశీస్సులు ఖచ్చితంగా ఇస్తారని, నా కుటుంబానికి ధైర్యం చెప్తారని ఖచ్చితంగా పాల